ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములను చేయువాడవు, నీ వంటి వాడెవడు? నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుతమును జరిగిస్తాడు. ఒకవేళ ఈరోజు మీ జీవితంలో ఇంతవరకు అద్భుతములను రుచి చూడలేదని చింతించున్నారా? మాకింకను సంతానము కలగలేదు, అప్పులు తీరలేదు, వ్యాధులు స్వస్థత పొందలేదు అని దుఃఖపడుచున్నారా? మన దేవుడు అద్భుతాలను జరిగిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, దేవుడైన యెహోవానైన నేను జనులకు అద్భుతములను కనపరుతును అన్న వచనము ప్రకారం ప్రియులారా, సర్వసృష్టిని సృష్టించిన దేవాది దేవుడే ఈరోజు ఈ వాగ్దాన వచనమును మనకు అనుగ్రహించాడు. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను మరియు నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు అని సెలవిచ్చిన యేసు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో అద్భుతములను చేయుటకు ఆసక్తితో మీ వైపు చూస్తున్నాడు. ప్రియులారా, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనక అలాగు చేయును అన్న వచనముల ప్రకారం మీ జీవితంలో అద్భుతాలు జరగలేదని చింతించకండి. నిశ్చయముగా దేవుడు ఈ రోజు నుండి ఇంతవరకు ఎరగని అద్భుతాలను మరియు ఆశ్చర్య కార్యములను జరిగిస్తాడు. కానీ మనము చేయవలసిన కార్యమేదనగా మనము అద్భుతములను చేయు దేవుని యందు విశ్వాసము, నిరీక్షణ కలిగి జీవించాలి. అదే దేవుడు మన యొద్ద ఎదురుచూచు కార్యము. ప్రియులారా, అద్భుతములను చేయు దేవుడు ఎవరు? ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడవు నీవే. జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, అంతటి గొప్ప దేవునిని మనము కలిగి ఉన్నందున మనం ఆయనను నిత్యము స్తుతించాలి. ఆయన యందు విశ్వాసము కలిగి మనము జీవించినప్పుడు మీ పట్ల ఆయన శక్తిని బయలుపరిచి మీరు గొప్ప కార్యములను రుచి చూచినట్లు మిమ్మల్ని మారుస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో ఎంతోమంది జీవితాలలో దేవుడు అద్భుత కార్యాలు జరిగించినట్లుగా మనము గమనించగలము. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము భార్య అయిన శారాకు స్త్రీ ధర్మము నిలిచిపోయిన తర్వాత ఆమెకు సంతానమును దేవుడు అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, ఆమెకు వృద్ధాప్యములో అద్భుతకరుడు ఒక కుమారుని అద్భుతముగా కనుటకు కృపను అనుగ్రహించాడు. అదే విధముగా ప్రియులారా, నిరీక్షణను కోల్పోయిన స్థితిలో చేతిలో తన బిడ్డతో అరణ్యములో తిరుగుచు ఈ పిల్లవాని చావు నేను చూడలేను అని ఎలుగెత్తి ఏడ్చుచున్న హాగరును దేవుని దూత ఆకాశము నుండి పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరమును విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. అదే విధముగా ఆయన దానిని నెరవేర్చాడు. ప్రియులారా, సంతానము కలుగనందున దేవుని సన్నిధిలో బహు దుఃఖక్రాంతురాలై తన వేదనను కుమ్మరించిన ఎల్కనా భార్య అయిన హన్నా విన్నపమును ఆలకించి దేవుడు ఆమెను జ్ఞాపకము చేసుకున్నాడు. తద్వారా ఆమె ఒక కుమారుని కని అతనికి సమూయేలు అని పేరు పెట్టుటకు దేవుడు కృపను అనుగ్రహించాడు. ప్రియులారా, యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అదేవిధముగా క్రొత్త నిబంధన గ్రంథములో పిల్లలు లేని మరి వృద్ధులైన జకరియా, ఎలిజబెత్ దంపతుల జీవితములో దేవుడు అద్భుతమును చేసి ఎలిజబెత్కు ఒక కుమారుని కనుటకు కృపను అనుగ్రహించాడు. ఇంకను కనాను స్త్రీ జీవితములో కూడా ఒక అద్భుతమునను జరిగించాడు. కుమార్తెకు దయ్యము పట్టినందున కన్నీరు కార్చున్న కనాను స్త్రీ, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నది, నాకు సహాయము చేయుము అని కేకలు వేసినప్పుడు అద్భుతకరుడైన యేసు క్రీస్తు ప్రభు ఆమెను చూసి, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకవునుగాక అని చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందుకున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధముగా అద్భుతములను చేయి దేవుడు అనేకుల జీవితములో అద్భుతములను చేసియుండుటను మనము పరిశుద్ధ లేఖన భాగములలో చూచుచున్నాము. కనుకనే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ బాధలు, వ్యాధులు, నష్టములు కన్నీరు ఏదైనాను సరే ప్రియులారా, విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఆయననే హత్తుకొని ఉండండి. సంతానము లేదా, ఉద్యోగము లేదా, ఇల్లు లేక కష్టపడుచున్నారా? మరణకరమైన వ్యాధులతో డాక్టర్ల చేత చేయి విడవబడిన స్థితిలో మీరున్నారని మీరు చింతించున్నారా? అయితే దిగులు పడకండి, భయపడకండి. అద్భుతములను చేయుచున్న దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ ప్రార్థనను ఆలకించి మీ జీవితంలో గొప్ప అద్భుతములను జరిగిస్తాడు. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ అద్భుతమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, మా జీవితములో ఇంతవరకు ఎన్నడు ఎరగని అద్భుతములను జరిగించుము. అయ్యా, నీ ఆశ్చర్య క్రియలను మా జీవితములో జరిగించి అనేకులకు మేము సాక్షికరమైన జీవితాన్ని జీవించుటకు మాకు సహాయము చేయము. దేవ, ఎన్ని బాధలు, కష్టాలు, కన్నీరు, సమస్యలు వచ్చినను మేము నిన్ను మాత్రమే హత్తుకొని జీవించినట్లు మాకటువంటి గొప్ప కృపను అనుగ్రహించుము. దేవ, పై చెప్పబడిన వారి జీవితాలలో ఉన్న కన్నీటిని తుడిచిన దేవుడవు ఈరోజు మా జీవితంలో ఉన్న కన్నీటిని తుడిచి మమ్మను సంతోషపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానమును, ఐక్యత, నెమ్మది, విశ్వాసమును, ప్రేమను కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన.
దేశాల మధ్య, అధ్యక్షుల మధ్య, ప్రజల మధ్య నా తండ్రి ప్రేమానురాగాల ద్వారా జీవించలాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవై సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ఏ బిడ్డ ఏ అక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.